రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకున్న నాయకుడు యనమల రామకృష్ణుడు అని మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు అన్నారు. తుని పట్టణంలోని ఓ వేదికలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల పదవ తేదీన యనమల నలభై రెండవ వసంతాల రాజకీయ ప్రస్థానం పుస్తక ఆవిష్కరణ సభను విజయవంతం చేయాలన్నారు. అనంతరం పుస్తక ఆవిష్కరణ లోగోను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు యనమల రాజేష్, మున్సిపల్ చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి, ఇనుమంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, మల్ల గణేష్ మీడియాతో మాట్లాడారు.
ఆరు పర్యాయాలు శాసనసభ్యుడిగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తిగా యనమల రామకృష్ణ గారి యొక్క నలభై రెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని పదవ తారీఖున నాలుగు గంటలకి ఈ సాయి వేదిక ప్రాంగణంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వారి అభిమానులు, పట్టణ ప్రముఖులు, జిల్లా నాయకులు అందరూ కూడా అటువంటి గొప్ప వ్యక్తిని మనం సంస్కరించుకోవాలా, అటువంటి ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని ఇక్కడ భారీగా ఏర్పాటు చేయాలంటే ఒక ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజున ప్రెస్ కాన్ఫరెన్స్ రోజు ఇక్కడ పెట్టుకోవడం, దీని ద్వారా మరి నియోజకవర్గంలో నుండి ఆయన అభిమానులు, పార్టీ శ్రేణులు, మిత్రులు, వ్యాపార వర్గాలు, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఆ యొక్క గొప్ప వ్యక్తిని మనందరూ కూడా సంస్కరించుకున్నట్లయితే, సత్కరించుకున్నట్లయితే ఆ గౌరవం మనందరికీ దక్కుతున్న ఉద్దేశంతో ఈ రోజున పత్రికాముఖంగా కూడా మనందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. రామకృష్ణ గారు ఎనభై రెండో సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఆ పార్టీలో వారు జాయిన్ అవ్వడం, ఆ తదుపరి ఎనభై మూడు ఎన్నికల్లో మరి మన తుని నియోజకవర్గంలో ప్రప్రథమంగా శాసనసభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైన తర్వాత ఆరు పర్యాయాలు ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా వారు ఎన్నికవడం కూడా జరిగింది. అప్పుడు జరిగిన ఎన్నికల్లో మరి వారు నేను కూడా ఎన్నికల్లో పార్టీ విధానాల పట్ల పోటీ చేసుకోవడం కూడా జరిగింది. పోటీ చేసినప్పటికీ కూడా అది కేవలం ఎన్నికల వరకే పరిమితం కానీ, ఎన్నికలైన తర్వాత సమిష్టిగా వారు మేము ఈ దర్శి నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఒక స్నేహపూర్వక వాతావరణంలో గతంలో ఇక్కడ రాజకీయాలు ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఉండేవి. మరి రామకృష్ణ గారి యొక్క వ్యక్తిత్వం మనం చూసినట్టయితే ఆయన ఎప్పుడూ కూడా ఎదుటివారిని గౌరవించడం, ఎదుటివారిని ఆప్యాయతగా పలకరించడం, ఒక మంచి మనసుతోటి ఏ పార్టీ అని కానీ ఏ ప్రతిపక్షం అని కానీ ఎవరిని.
అలాగే ఆయనకి ఆయన మన అందరూ కూడా ఈ రాజకీయ ప్రస్థానాన్ని మనందరూ కూడా కలిసి ఘనంగా జరపాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ రాజకీయ ప్రస్థానం మన యూత్కి ఎంతో మందికి ఇన్స్పైర్ చేస్తుందండి. అందుచేతన ప్రతి ఒక్కరూ కూటమి నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
రేపు పదో తారీఖు మన తుని నియోజకవర్గ ఆశాజ్యోతి ముద్దుబిడ్డ అయినటువంటి మన ప్రీతం నేత యనమల రామకృష్ణ గారి నలభై రెండు వసంతాల స్వర్ణోత్సవ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా సాయి వేదికలో కార్యక్రమం ఏర్పాటు చేయడం ఈ పాటికి అందరికీ విదితమే. కానీ ఈరోజు మరీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ, ఎందుకంటే రాజకీయ ప్రస్థానంగా మన యనమల రామకృష్ణ గారు మన నియోజకవర్గంలో చేసిన సేవలు సేవలను పురస్కరించుకుని, అదేవిధంగా ఈరోజు నాలాంటి మీలాంటి ఎంతో మంది నాయకుల్ని తయారు చేసినటువంటి రాజకీయ గురువర్యులు, అదేవిధంగా రాష్ట్రానికి ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి మన తుని ఎన్టీఆర్ తెలుగు వారికి ఎంత ప్రాముఖ్యత తీసుకొచ్చారో తెలుగుదేశం పార్టీ పెట్టి, అదేవిధంగా యనమల రామకృష్ణ గారు మన తుని నియోజకవర్గంలో పోటీ చేసి మన తుని నియోజకవర్గం అన్నది రాష్ట్ర లెవెల్లో ఢిల్లీ లెవెల్లో కూడా చాటిన వ్యక్తి మన యనమల రామకృష్ణ గారు. కాబట్టి అటు అటువంటి వ్యక్తిని మనం అందరూ కూడా ఘనంగా ఆ పుస్తకావిష్కరణ రోజుని మనం సన్మానించుకోవాల్సింది, మన రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తునిపట్న ప్రముఖులకు, అదేవిధంగా అన్ని వర్గాల నాయకులు కూడా రావాలని ఈ సందర్భంగా వినయపూర్వకంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు రామకృష్ణ గారు ఎన్నో పదవులు అలంకరించారు, అవన్నీ మీ అందరికీ తెలిసిన విషయమే. రామకృష్ణ గారు అలంకరించిన పదవులు ఆయన ప్రత్యేకంగా ఏ పదవి చేసినా ఆయన బ్రాండ్, ఆయన మార్పు అన్నది మన అందరికీ విదితమే. ప్రత్యేకంగా ఈరోజు మన అమరావతి రాజధాని మళ్ళా పునర్నిర్మించుకున్నామంటే దీనికి ముఖ్య ఆరాధ్యుడు రాజకీయ దురంధరుడు అయిన మన యనమల రామకృష్ణ గారని ఈ సందర్భంగా ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులన్నీ మనల్ని నట్టేట ముంచడానికి ప్రయత్నిస్తే అసెంబ్లీలో మనకు బలం చాలక శాసనమండలిలో ఉన్న బలంతో మన యనమల రామకృష్ణ గారు శ్రీకృష్ణుడి వల్లే చక్రం అడ్డువేసి ఈ రోజు మన రాజధాని కట్టుకున్నా అంటే ముఖ్య కారకుడు మన యనమల రామకృష్ణ గారని ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా మన తుని నియోజకవర్గం తరఫున కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యంగా కూడా మనం కోరవలసిన ఒక కోరిక కూడా ఉంది. అదేంటంటే అమరావతిలో ఎక్కడో దిక్కున రామకృష్ణ గారి పేరు మీద ఏదో ఒక కార్యక్రమాన్ని తలపెట్టాలని కూడా మన తుని నియోజకవర్గం తరఫున కూడా మన అందరూ అడగాలని మీ అందరి తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. రేపు పుస్తకావిష్కరణ రోజున కూడా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే నాయకులందరినీ కూడా మనం డిమాండ్ చేయవలసిన నెసెసిటీ ఉంది. రామకృష్ణ గారు ఏది అడగరు, ఏది చేయరు. కానీ రామకృష్ణ గారి తరఫున మన మన యొక్క ఉన్నత స్థితి కారకులైన రా మన రామకృష్ణ గారి కోసం, మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన రామకృష్ణ గారి కోసం మనం అహర్నిశలో కష్టపడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా అమరావతి నిర్మాణంలో మన రామకృష్ణ గారి పేరు కూడా ఎక్కడో దిక్కున ఏదో మారుమూలన ఏ మూలన ఏదో మూలన అది పలకాలని కూడా ఈ సందర్భంగా మనం నియోజకవర్గం తరఫున డిమాండ్ చేసి మన చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరినీ కూటమి నాయకులను కూడా అర్థించవలసిన బాధ్యత మనందరమే ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రేపు పదో తారీఖు జరగబోయే కార్యక్రమానికి మన ఇంట్లో పండగలాగా మన సొంత కార్యక్రమంలాగా అందరూ కూడా తరలి వచ్చి ఈ రోజు పదివేల మంది వరకు ఇక్కడ అన్ని సదుపాయాలు అన్ని మన కూటమి నాయకులు అందరూ కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర నలుమూల నుంచి పెద్ద నాయకులు కూడా వస్తున్నారు. వారందరినీ కూడా మనం గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి మనందరం దీన్ని శ్రద్ధాభక్తులతో వినియోగించుకుని రామకృష్ణ గారికి మన కృతజ్ఞతాభావం తెలుపుకోవడానికి ఇది మంచి అవకాశం అని ఈ సందర్భంగా మన రాజకీయ నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజల్ని, ముఖ్య నాయకుల్ని, ప్రముఖుల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి మీరు రావాలని ఆహ్వానిస్తున్నాం.
చాలా ఆనందించదగ్గ విషయం. ప్రముఖులు, రాజకీయ నాయకులు, అపర చాణక్యులైన శ్రీ యనమల రామకృష్ణ గారు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ రాజకీయ అరంగేట్రం చేసి పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు గెలుపొందిన వెంటనే మొట్టమొదటిసారిగా మంత్రి పదవి చేపట్టిన వ్యక్తి ఆయన. అప్పటి నుంచి కూడా ఎన్నో ఉన్నత పదవులు ఆయనకు అధిరోహించి ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర అభివృద్ధి కానీ అలాగే నియోజకవర్గ అభివృద్ధికి కానీ పాటుపడిన వ్యక్తి. మరి ఆయన టైంలో చేసిన పనులన్నీ కూడా రాష్ట్రానికి ఎంతో ముఖ్యంగా.
అభివృద్ధి పదంలోకి వెళ్ళాయి. ఎన్నో విదేశాలు తిరిగి ఆయన ఎన్నో తెలుసుకొని అవన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు పదో తారీఖున సాయి వేదికలో ఒక మంచి కార్యక్రమం కార్యకర్తలు, పట్టణ ప్రజలు, అలాగే అభిమానులు, నాయకులు అందరూ కూడా విచ్చేసి కార్యక్రమం విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన జీవిత రాజకీయ ఆరంగేట్రం చేసిన దగ్గర నుంచి ఆయన రాజకీయ చరిత్ర పుస్తక పుస్తక రూపంలో విడుదల చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మీరు అందరూ విచ్చేసి ఇది జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జిల్లాలు ఎన్నో జిల్లాల నుంచి కూడా ప్రముఖులు, మంత్రులు, ముఖ్యమైన నాయకులు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. వారందరూ కూడా అభినందించడానికి, రామకృష్ణ గారిని అభినందించడానికి వస్తున్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గణేష్ ఓకే.
ముందుగా రాష్ట్ర గౌరవ కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించినందుకు గురువర్యులు యనమల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేపు పదో తారీఖున జరగబోతున్నటువంటి యనమల రామకృష్ణుడి గారి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి తుని నియోజకవర్గం నుంచి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని ఆయన యొక్క జీవిత సారాంశాన్ని మనందరం కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందువల్లంటే సుమారు నలభై రెండు సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి ఈరోజు మన తుని నియోజకవర్గంలో ఉండడం మన తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా అదృష్టంగా భావించాలి. ఎటువంటి మచ్చ లేకుండా తుని నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తూ మరి ఎటువంటి అవినీతి కార్యక్రమాలు జరగకుండా ఈరోజు తుని నియోజకవర్గాన్ని ఒక సస్యశ్యామలమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దినటువంటి ఘనత యనమల రామకృష్ణుడు గారిది. అటువంటి మంచి నాయకుడు, మంచి మనసున్న నాయకుడు మన నియోజకవర్గంలో పుట్టి మన నియోజకవర్గానికి సేవలు చేసి మనందరి మనాలు పొందినాడు. కాబట్టి మరి రేపు జరగబోయే పదో తారీఖు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో మనందరం కూడా పాల్పంచుకొని ఆ సభని విజయపదంలో నడిపించాలని చెప్పి ఈ సభంగా మీ అందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.